గ్రామీణ క్రీడాకారుల్లోని ప్రతిభను వెలికితీసేందుకు పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని, ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని గ్రామీణ క్రీడాకారులకు వాలీబాల్, క్రికెట్ కిట్లను అందించడం జరిగిందని మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయ ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం రూరల్ మండలంలోని కరుణగిరిలో పీఎస్ఆర్ యూత్ నాయకుడు ఏనుగు మహేష్ ఆధ్వర్యంలో పీఎస్ఆర్ క్రికెట్ టోర్నమెంట్ పేరిట పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు శుక్రవారం ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను దయాకర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, క్రీడలపై మక్కువ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద అభిమానంతో క్రీడలను ప్రోత్సహించాలనే సదుద్దేశంతో పోటీలకు శ్రీకారం చుట్టిన ఏనుగు మహేష్ను ప్రత్యేకంగా అభినందించారు. పీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా భవిష్యత్తులోనూ క్రీడాకారులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. మంత్రి పొంగులేటి కూడా తన వంతు క్రీడాకారులకు సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. పోటీలో పాల్గొన్న క్రీడాకారులందరూ క్రీడా స్ఫూర్తి చాటాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో డివైఎస్ఓ తుంబూరు సునీల్ రెడ్డి, ప్రముఖ చిన్నపిల్లల వైద్యులు కూరపాటి ప్రదీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Karunagiri youth Mahesh and team వారి ఆధ్వర్యంలో పిఎస్ఆర్ యూత్ తరపున ఈరోజు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనందదాయకం, సంతోషం. విద్యార్థుల్లో, యువతలో క్రీడాస్ఫూర్తిని పెంపొందించాలి. దానివల్ల స్నేహభావం పెరుగుతుంది, చాలా సృజనాత్మక మైండ్ డెవలప్ అవుతుంది. ఇటువంటి క్రీడలు తరచుగా నిర్వహించ నిర్వహించాలి. యూత్గా అనేక ప్రోగ్రాంలు పెట్టాల్సిన అవసరం ఉన్నది.